తెలంగాణలో congress సర్కార్ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన 6 గ్యారంటీల అమలుకు చర్యలు చేపట్టింది. ఇప్పటికే 2 గ్యారంటీలు అమలు చేస్తుండగా మరో 2 గ్యారంటీల అమలుకు ప్రభుత్వం సిద్ధమైంది. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకాలను అమలు చేయనున్నారు. నేటి నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానుండగా ఈ సమావేశాల్లోని గ్యారంటీల అమలుపై సీఎం రేవంత్ ప్రకటన చేయనున్నారు. కానీ వీటిలో చిన్న తిరకాసు ప్రజల్ని అయోమయానికి గురిచేస్తుంది. Ration card, Aadhaar, cell phone number అనుసంధానమై ఉన్న కరెంటు కనెక్షన్ల ఇళ్లకు తొలిదశలో ఫ్రీ కరెంట్ అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టు సమాచారం. గృహజ్యోతి పథకానికి అర్హులైన కుటుంబాలను గుర్తించేందుకు ఈ మూడింటిని ప్రాతిపదికగా తీసుకోనున్నట్టు తెలిసింది. వీటి ఆధారంగానే విద్యుత్ సిబ్బంది ఇంటింటికి వెళ్లి ప్రస్తుతం వివరాలు నమోదు చేస్తున్నారు. ప్రజాపాలనలో ఫ్రీ కరెంటు కోసం తెలంగాణ వ్యాప్తంగా దాదాపు 80 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ దరఖాస్తుల్లో 30% మంది ration card, Aadhaar, cell phone నెంబర్లను సరిగా నమోదు చేయలేదని తేలింది. తనిఖీల్లో భాగంగా విద్యుత్ సిబ్బంది ఈ వివరాలను మళ్లీ నమోదు చేస్తున్నారు. అప్లికేషన్ పెట్టుకున్న వారిలో 10 లక్షల మందికి అసలు రేషన్ కార్డులే లేవని తేలింది. ఇలాంటి వారికి ఫస్ట్ స్టేజ్లో ఉచిత కరెంటు సరఫరా సాధ్యం కాదని సమాచారం. రాష్ట్రమంతటా విద్యుత్ సిబ్బంది వివరాల నమోదు ప్రక్రియ పూర్తయ్యాక ఎన్ని ఇళ్లకు ఉచిత కరెంటు సరఫరా చేయాలనే దానిపై ప్రాథమికంగా లెక్కలు తేలనున్నాయి. ఆ తర్వాత లబ్ధిదారులను గుర్తించేందుకు ప్రభుత్వం జీవో జారీ చేయనుంది. అందులో పేర్కొనే నిబంధనల ప్రకారమే అర్హుల వివరాలను ఆన్లైన్లో నమోదు చేయడానికి డిస్కంలు సాఫ్ట్వేర్ను రూపొందించాయి.